కడప నుంచి ఎవడో వచ్చి ఇప్పుడు నేను సుబ్బారెడ్డిను ఈ భూమితో పెద్ద మాకు వచ్చేస్తాను నీవెవడ నీకు ఇక్కడ రమ్మన్నాడు శ్రీకాకుళం ఏంటి నీకు అబ్బా అనుకుంటున్నాడు ఉద్దమేత్తం బొమ్మని చెప్పాను మన ఫ్యామిలీ ఎవరో వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు పార్టీ నేను చూడండి అంటే ఏమనుకుంటున్నాడు అక్కడ నుంచి వచ్చేస్తే మనం ఇక్కడ చేయొచ్చు మన అజమాయిష్ చెల్లించవచ్చు అనుకుంటాం అది నేను అవమానంగా భావిస్తాను ఇవన్నీ ఏవి మీకు ఎలక్షన్లో అక్కర్లేదు అని అంటే పక్క పక్క అన్సిల్స్ ఇప్పుడు సేమ్ చెప్పారు చూడండి కొందే ఎందుకు ఎందుకు ఎంత ఇచ్చేస్తాం రా అక్కడి నుంచి అసలు ఈ పట్టణానికి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తాను మేము ఒకసారి ఆలోచించండి ఇంకొక ఇంకొక ప్రాంతం నుంచి ఇక్కడికి ఎందుకు వస్తాను నివాసం ఉన్న వాళ్ళు చూస్తే పదిల్లు తొమ్మిది ఇల్లు ఇతర జిల్లాలో ఇతర ప్రాంతాలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చిన్నారు ఎందుకు వచ్చిన్నారు అక్కడంటే ఆ వాతావరణం లేదనమాట మరి ఇక్కడ ఆ వాతావరణం లేదు అక్కడికి వెళ్ళిపోతారు వాతావరణం లేకపోవడానికి ఏం పెద్ద ఇదే ముందు వదిలేస్తే అయిపోతుంది రౌడీలు మయం అయిపోతుంది ఎవరో ఎల్లరు మన ఉన్నలే ఒకడినొకడు ఒకడినొకడు దోచుకోవడానికి ఒక రౌడీని ఆశిస్తారు ఆ రౌడీకి ఆడికంటే పెద్ద రౌడి ఇంకొకడెక్కడో ఉంటాడు ఆ పెద్ద రౌడికి ఇంకొక అసలు బాస్ ఇంకోటి ఉంటాడు ఈ సిస్టమ్ అలాగే ఈ రౌడీల చేతిలోకి వెళ్ళిపోతుంది ఎలా పాడీ అంటే మేత దగ్గర ఇవే అదే మిగతా విషయాలు ఎలా ఉన్నా ప్రశాంతంగా ఈ పట్టణం ఉండడానికి ఇది కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్